అందరికీ నమస్కారం అండి. Welcome to Chinna media works. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదిరిపోయే శుభవార్త అండి. రైతు భరోసాకు సంబంధించి ప్రతి రైతు ఖాతాల్లో కూడా ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఈసారి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే అమౌంట్ జమ చేయబోతున్నారు. సో ఈ యొక్క అప్డేట్కి సంబంధించి మనం పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియో లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు అయితే చూద్దాం. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ తాము గెలవడానికి ప్రధాన హామీల్లో ఒకటైన రైతు భరోసా అమలుకు సన్నాహాలు అయితే చేస్తుంది. ఈ క్రమంలోనే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ అధికారులతో సమీక్ష అయితే నిర్వహించారు. ఈ సమీక్షలో భాగంగా వానాకాలంలో సాగయ్యే పంటల వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ప్రభుత్వం రైతు భరోసా కింద ఇస్తానన్న పెట్టుబడి సాయాన్ని ఈ వానాకాలం సీజన్ నుంచే రైతుల ఖాతాల్లో జమ చేయనున్నట్లుగా తెలిపారు. ఈ క్రమంలో పంటలు సాగు ప్రారంభమయ్యే జూలై నెలలో ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పెట్టుబడి సాయం కింద రైతులకు అందిస్తామని మంత్రి తుమ్మల స్పష్టం చేయడం అయితే జరిగిందండి. అలాగే రైతుల నుంచి అఫిడవిట్ తీసుకుంటేనే కౌలుదారులకు భరోసా సాయం అందుతుందని పేర్కొన్నారు. ఆగస్టు పదిహేనవ తేదీలోపు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ కూడా చేస్తామని మరోసారి స్పష్టం చేయడం జరిగింది. అలాగే తాము అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజల కోసం ఇచ్చినటువంటి ప్రతి హామీకి కట్టుబడి ఉన్నామని, వాటన్నిటినీ అమలు చేస్తామని మంత్రి తుమ్మల మరోసారి హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క రైతు భరోసాలో భాగంగా ప్రతి రైతుకి ప్రభుత్వ పెట్టుబడి సాయం కింద సంవత్సరానికి రెండు విడతల్లో మొత్తం పదిహేను వేల రూపాయలు ఎకరాకి అందించనున్నది. దీనిలో భాగంగానే ఈ వానాకాలం సీజన్ నుంచే మనకి రైతు భరోసా కింద వానాకాలం సీజన్లో ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున జూలై నెలలో ప్రభుత్వ పెట్టుబడి సాయాన్ని అందించబోతుంది. అలాగే ఈ సంవత్సరం నుంచే పండినటువంటి పంటకి క్వింటాలకి ఐదు వందల రూపాయల చొప్పున మద్దతు ధరకు బోనస్ కూడా అందించబోతున్నారు. అలాగే ఈ వానాకాలం సీజన్ నుంచే కౌలు రైతులకు కూడా రైతు భరోసా సాయం అయితే అందుతుందని చెప్పేసి మనకి తుమ్మల పేర్కొనడం అయితే జరిగింది.